దొంగ మాటలు, ద్వంద్వ వైఖరితో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రస్తుతం మంత్రులుగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎల్ఆర్ఎస్ ఉచితంగా క్రమబద్ధీకరిస్తామన్న వాగ్దానం ఏమైందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే సబితారెడ్డి ప్రశ్నించారు. బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ ముందు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ధర్నాకు దిగారు sabitha indra reddy. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట కాంగ్రెస్ పార్టీ నాయకులకే చెందుతుందని ఎద్దేవా చేశారు. పేద మధ్యతరగతికి సంబంధించిన ఎల్ఆర్ఎస్ ప్లాట్లను ఉచితంగా క్రమబద్ధీకరించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే సబితారెడ్డి డిమాండ్ చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎల్ఆర్ఎస్ కు సంబంధించి హైకోర్టులో వేసిన పిల్ ఇప్పటి వరకు ఏమైందో తెలియదని ఎమ్మెల్యే sabitha indra reddy తెలిపారు. ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా క్రమబద్ధీకరించే వరకు ప్రజలకు అండగా ఉంటామని sabitha indra reddy తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అమలు కాని మోసపూరితమైన వాగ్దానాలు అని sabitha indra reddy విమర్శించారు.
చాలా అమలు కాని హామీలు ఇచ్చుకుంటూ పోయింది. దాంట్లో ఇది కూడా ఒకటి. అవకాశం ఉండి చేయడానికి అవకాశం ఉండి కూడా ఈ రోజు మళ్ళీ రెగ్యులరైజ్ చేయడానికి ఆ రోజున నిబంధనలు ఈరోజు అమలు చేస్తున్న విషయంలో మనము ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉచితంగానే ఎల్ఆర్ఎస్ సంబంధించిన ప్లాట్లని రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు
మేము అధికారంలోకి వస్తాం, వచ్చినాక రెగ్యులరైజేషన్ ఉచితంగా చేస్తామని చెప్పి వచ్చిన తర్వాత ఉచితంగా ఉచితంగా రెగ్యులరైజేషన్ జరుగుతుందని చెప్పి నేను మనం చేస్తూ, నిరుపేదల మధ్యతరగతి కుటుంబాలని వాళ్ళ నుంచి సొమ్ము అక్రమంగా లాగటానికి ప్రభుత్వం పెట్టింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ని ప్రజలు బాయ్కాట్ చేయండి, టిఆర్ఎస్ పార్టీని బాయ్కాట్ చేయండి.
చెప్పిన మాటల ప్రకారమే అక్రమంగా వసూలు చేస్తున్నామని చెప్పారు. అంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఎల్ఆర్ఎస్ ఈ ప్లాట్లు రెగ్యులరైజ్ అనేది అక్రమంగా వసూలు చేస్తున్నట్టు వాళ్ళే ఒప్పుకున్నారు. కాబట్టి ఇప్పుడు మనం కూడా అదే చెప్తున్నాం, నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్, అంతే కదా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా ఈ రోజు ఉన్నారు. వారైతే కోర్టులో పిల్లు వేస్తున్నారు. మరి ఆ పిల్లు ఏమైందో తెలియదు, కానీ రెగ్యులరైజేషన్ చేస్తా ఉన్నారు. గౌరవ మంత్రి గారు సీతక్క గారు మాట్లాడుతూ అసలు కేసీఆర్ దోసుకుంటున్నాడు, దాచుకుంటున్నాడు మాట్లాడారు. మరి ఇప్పుడు ఈ రోజు దోసుకుంటుంది ఎవరు? మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి, మరి ఇప్పుడున్న ప్రభుత్వమా? కాబట్టి అప్పుడో మాట ఇప్పుడో మాట కాదు, మాట మీద నిలబడి ప్రజలను మోసం చేయకుండా చేయాలి. కాబట్టి మీరిచ్చిన మాట ప్రకారమే ఈ ప్లాట్లన్నీ కూడా ఫ్రీగా రెగ్యులరైజ్ చేయాలని మన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. గారు మాట్లాడున్నారు అంటే ఎల్ఆర్ఎస్ ఆ రోజు అమలు చేయడానికి ఆ రోజున ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం నిబంధనలు రూపొందిస్తే వాళ్ళ రక్తాన్ని తాగుతున్నారు అన్నారు. మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎల్ఆర్ఎస్ సంబంధించిన వాళ్ళని రెగ్యులరైజ్ చేయడానికి ఏదైతే మీరు ఇప్పుడు రుసుము వసూలు చేస్తున్నారో అంటే ప్రజల రక్తాన్ని తాగుతున్నట్టే కదా. ఎన్నికల కన్నా ముందు పార్టీ తరఫున ఏం మాట్లాడారు అనేది దయచేసి గుర్తుపెట్టుకొని గౌరవ డిప్యూటీ సీఎం గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరన్న మాట ప్రకారమే పేద తరగతి, మధ్య తరగతి వాళ్ళకి సంబంధించిన ఎల్ఆర్ఎస్ ప్లాట్లని రెగ్యులరైజ్ ఫ్రీగానే చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆలోచిస్తే రాష్ట్రం అన్ని రిజిస్ట్రేషన్లు ఆపి పెద్ద భయాందోళనకు గురి చేస్తా ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో. మీరు ఎల్ఆర్ఎస్ కడితేనే రిజిస్ట్రేషన్ అంటున్నారు. రిజిస్ట్రేషన్ ఆపే హక్కు మీకెవరిచ్చిందండి? మేము రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, భయపడబాకండి. నేను నిన్న మొన్న ఇప్పటికిప్పుడుగా మేము తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈరోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు ఈ రకంగా. సో ఇది మంచిది కాదని మేము గతంలో కూడా చెప్పాం. ఇంకా రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇంకెట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచిస్తేనే భయాందోళనగా ఉంది. ఈ భారాన్ని భరించలేక ఒక అర్థం చేసుకుని ఒక కంక్లూజన్కి వచ్చారు, ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, దీన్ని ఎప్పుడు అడుగుతామని. మీరెవరు ఆందోళన పడమాకండి.